శ్రీశైలం అనే పేరు ఎలా వచ్చింది? శ్రీశైలం అనే పేరు రెండు సంస్కృత పదాల మేళవింపుతో ఏర్పడింది. శ్రీ పవిత్రత, దేవత్వం, లక్ష్మీదేవి సంకేతం. శైలం పర్వతం, కొండ. అంటే శ్రీశైలం అంటే దివ్యమైన పవిత్ర పర్వతము అని అర్థం. ఈ పేరు శివపార్వతుల తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ క్షేత్రం శైవులకే కాకుండా శాక్తులకు కూడా అత్యంత ప్రాముఖ్యం కలిగిన స్థలం. ఇది ఒకే ప్రాంతంలో జ్యోతిర్లింగం, శివుడి రూపం మరియు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయిన భ్రమరాంబాదేవి ఆలయం కలిగి ఉన్న అరుదైన క్షేత్రం. శ్రీశైలం ప్రాముఖ్యత, పౌరాణిక విశేషాలు. 1. జ్యోతిర్లింగ స్థలం. శ్రీశైలం హిందూమతంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ శివుడు మల్లికార్జున రూపంలో వెలిశాడు. ఈ లింగాన్ని దర్శించడం వల్ల పాపాలు పోతాయని, ముక్తి కలుగుతుందని విశ్వాసం ఉంది. 2. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి.
ఇక్కడ భ్రమరాంబ అమ్మవారు ఉండడం వలన ఇది శక్తిపీఠం కూడా. శక్తి మరియు శివుడు ఒకే ప్రాంగణంలో ఉండే అరుదైన క్షేత్రం. 3. నల్లమల అడవుల్లో ఉన్న ప్రకృతి రమణీయత. శ్రీశైలం నల్లమల అడవుల్లో ఉన్న ఒక పర్వత ప్రాంతం. ఇది ప్రకృతి సౌందర్యంతో కూడిన అద్భుత స్థలం. శ్రీశైలానికి వెళ్లే మార్గం కొండల మధ్య కృష్ణా నది దాటుతూ ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. 4. శివపార్వతుల పునీతమైన వివాహ స్థలంగా చెబుతారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి ఇక్కడ వివాహం చేసుకున్నారు. అందువల్ల ఈ స్థలం కళ్యాణరూపంగా భావించబడుతుంది. ఇతర విశేషాలు. శ్రీశైలంలో ప్రసిద్ధ పటాల గంగా శిఖరం దర్శనం, శిఖర దర్శనం వంటి పుణ్యస్థలాలున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నందికొట్కూరు సమీపంలో కర్నూలు జిల్లాలో ఉంది. ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో లక్షలాది భక్తులు ఇక్కడకు వచ్చి మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారిని దర్శిస్తారు.